నిజానికి ఆంధ్రప్రదేశ్కి మద్దతుగా వాళ్ళు పెద్దగా ఏం చేయట్లేదు. ఇప్పుడు కూడా చూడండి, ఇప్పుడు 14 నెలలు అయింది, 15 నెలలు అయింది. విశాఖపట్నం ఎన్ని ఎందుకు గొడవ? విశాఖపట్నం ఎప్పుడూ చెయ్యం, ప్రైవేటీకరణ చెయ్యం, అది ఆంధ్రప్రదేశ్కి సెంటిమెంటు అనేది గట్టిగా అడిగి దాన్ని సాధించుకునే పరిస్థితి ఉందా?
భారతీయ ఎన్డీఏ ప్రభుత్వం రాష్ట్రంలో కేంద్రంలో 15 మాసాల్లో చేసినటువంటి అభివృద్ధి కేంద్రం ద్వారా ఈరోజు విశాఖ అనకాపల్లిలో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి 2 లక్షల కోట్ల రూపాయలకు సంబంధించి గ్రీన్ హైడ్రోజన్ ప్రాజెక్ట్ శంకుస్థాపన చేశారు.
హ్మ్.
ఆ పనులు శరవేగంగా ముందుకు వెళ్తున్నాయి.
హ్మ్.
అలాగే రైల్వే జోన్ సాకారం అయిపోయింది, అది పూర్తి అయిపోయింది, కన్స్ట్రక్షన్ కూడా అయిపోయింది, అది జిఎం కూడా రిక్రూట్ అయిపోయాడు. అలాగే విశాఖ స్టీల్ ప్లాంట్ కి 12,000 కోట్ల పునరుద్ధరణ ప్యాకేజీ ఇచ్చారు. కేంద్ర మంత్రి గారు రాష్ట్రంలో ఉన్నటువంటి కేంద్ర ఉక్కు శాఖ సహాయ మంత్రిగా చెవు కోసం మేకలా చెప్తున్నారు, అమ్మే ప్రసక్తి లేదు, అనవసరంగా రాద్ధాంతం చేస్తాయి కమ్యూనిస్టులు కాంగ్రెస్ కొంతమంది తయారయ్యి రాజకీయంగా చేస్తారు, అమ్మే ప్రసక్తి లేదని స్పష్టంగా చెప్తున్నారు. అలాగే బల్క్ డ్రగ్ పార్క్ నక్కపల్లిలో బల్క్ డ్రగ్ పార్క్ కేంద్ర ప్రభుత్వం ఇచ్చింది, శరవేగంగా కన్స్ట్రక్షన్ జరుగుతుంది. అలాగే అడిషనల్ మిట్టలు కూడా నిన్న కేంద్ర మంత్రి గారు సభలో కూడా చెప్పారు, ఆల్మోస్ట్ క్లియరెన్స్ అన్ని అయిపోయి త్వరలో శంకుస్థాపన చేస్తామని చెప్పారు. అలాగే మూలపేట, శ్రీకాకుళం మూలపేటలో కూడా green ammonia revenue project MOU చేయబోతున్నారు, రేపు వచ్చే నెల ఎప్పుడు జరగబోతుంది. అలాగే కాకినాడలో కూడా గ్రీన్ అమోనియా ప్రాజెక్టు క్లియర్ అయిపోయింది. అలాగే నాగాయలంకలో డిఆర్డిఓ క్షిపణి పరిశోధన కేంద్రానికి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు శంకుస్థాపన చేశారు, జరుగుతున్న ఆల్రెడీ బిఈఎల్ కూడా ఓపెన్ అయిపోయింది. అమరావతి నిర్మాణానికి ఆల్రెడీ కేంద్ర ప్రభుత్వం డబ్బులు ఇచ్చారు, అమరావతి నిర్మాణానికి శరవేగంగా ముందుకు వెళ్తున్నాం.
హ్మ్. హ్మ్.
అమరావతి ఓఆర్ఆర్ కి మొత్తం కేంద్ర ప్రభుత్వం నిధులిస్తుంది, కేంద్ర ప్రభుత్వం 25,000 కోట్లు నిర్మాణం చేస్తుంది. అలాగే మెట్రో ప్రాజెక్ట్స్ విశాఖపట్నం కానీ విజయవాడ కానీ డిపిఆర్ రెడీ అయిపోయి టెండర్లు పిలిచే అవకాశం రేపు మాపు ఉంది.
ఓకే. హ్మ్.
అలాగే మనకి ఇది కృష్ణపట్నము ఓర్వకల్లు ఇండస్ట్రియల్ పార్కులకి కేంద్ర ప్రభుత్వం కేబినెట్ 5,000 కోట్ల రూపాయలు శాంక్షన్ చేసింది, వర్క్ జరుగుతున్నాయి.
హ్మ్.
సెమీ కండక్టర్ ప్రాజెక్టు రాష్ట్రానికి కేంద్ర ప్రభుత్వం కేంద్ర కేబినెట్. నేను ఎందుకు చెప్తున్నానంటే మేము ఇంత చెవు కోసిన మేకలాగా నిన్న జేపీ నడ్డా గారు కూడా సభలో ఇన్ని చెప్పినప్పటికీ 15 మాసాల్లో 10 లక్షల కోట్ల పైచీలకు పెట్టుబడులు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ సహకారంతో హెచ్పిసిఎల్ రిఫైనరీ విశాఖ ఎక్స్పాన్షన్ 2 లక్షల కోట్లతో ఎక్స్పాన్షన్ వెళ్తున్నారు.
హ్మ్. హ్మ్.
ఇన్ని చేస్తున్నప్పటికీ 15 మాసాల్లో ఏమీ చేయట్లేదు అన్నటువంటి వాళ్ళు తయారయ్యారు చూసారా. వాళ్ళకి ఏం చెప్తామండి, చెవులో సీసం పోసుకున్న వాళ్ళకి మరి ఈ సభలు పెట్టి చెప్పినా సరే ఎందుకు సభలు పెడుతున్నారు అనేవాళ్ళు ఉన్నారు, ఎందుకు చెప్తున్నారు అనే వాళ్ళు ఉన్నారు. మళ్ళీ ఏమో ఎందుకు అసలు ఏం చేయట్లేదు.